Gitamadhurimalu. సమత్వం యోగ ఉచ్యతే. ఈ శ్లోకంలో కర్మయోగం గురించిన ఒక నిర్వచనం వస్తుంది. ఇది చాలా అద్భుతమైన నిర్వచనం. ఈ శ్లోకం 2వ అధ్యాయంలో 48వ శ్లోకం. ముందు ఆ శ్లోకాన్ని చూద్దాం. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. జీవితంలో ప్రాపంచిక విజయం మీద సరైన దృక్పథం ఉండాలి. మనకు సరైన దృక్పథం ఉంటే జయాపజయాలకు చలించము. అంతర్గత ఎదుగుదలకు ప్రాముఖ్యతనిచ్చి వీటికి ఎంత మేరకు ప్రాముఖ్యతనివ్వాలో అంత మేరకే ఇస్తాం. అందువల్ల నష్టం వాటిల్లినా అంతగా కృంగిపోము. ఒకే రంగంలో 10 మంది ఓడిపోయినా అందరి ప్రతిస్పందన ఒకేలా ఉండదు. కొందరు కుంగిపోయి ఆత్మహత్య చేసుకునే స్థాయికి వెళ్ళవచ్చు. మరికొందరు చాలా రాత్రులు నిద్రపోకుండా కుంగిపోవచ్చు. మరొకరు జీవితం అన్నాక ఒకసారి గెలుపు, మరొకసారి ఓటమి రాక తప్పదు అనవచ్చు. అటువంటి వారు ఓటమి నుంచి కూడా విలువైన పాఠాన్ని నేర్చుకుంటారు. ఏదైనా ప్రమాదం జరిగిందని వింటే ముందు అలవాటుగా ఏమిటి అన్నా మళ్ళీ వెంటనే తట్టుకుని అయితే ఏమిటి అని అనగలుగుతాడు. ఉన్నత శిఖరాల మీద ఉన్న ఒక వ్యాపారవేత్తకు అతని విజయ రహస్యం చెప్పమని అడిగారట పత్రికా విలేకరులు. ఏముంది, సరైన నిర్ణయం తీసుకోవటం అన్నాడు. సరైన నిర్ణయం ఎలా తీసుకుంటారు అని అడిగితే జీవితం నేర్పిన అనుభవం అన్నాడు. జీవితం నేర్పిన అనుభవం ఏమిటి అని మళ్ళీ అడిగితే తప్పుడు నిర్ణయాలు తీసుకోవటం అన్నాడు. అంటే చూడటానికి అప్పుడు అది తప్పుడు నిర్ణయంగా ఉన్నా జీవిత పాఠాలను నేర్పిస్తుంది. ఈ అంతర్గత ఎదుగుదల మీద దృష్టి పెట్టి మనసుని దృఢం చేసుకోగలగటమే సమత్వం అంటే. సమత్వం యోగ ఉచ్యతే. ఎవరైతే అంతర్గత ఎదుగుదలకు ప్రాముఖ్యతనిచ్చి బాహ్య విజయాలకు ప్రాముఖ్యతనివ్వరో అతనికి దానివల్ల సమభావం ఏర్పడుతుంది. దాన్నే యోగం అంటారు. వ్యాపారంలో పెద్ద లాభం వచ్చినా పొంగిపోడు, నష్టం వచ్చినా కుంగిపోడు. సంపత్తౌచ విపత్తౌచ మహతామేకరూపత ఉదయే సవితా రక్తో రక్తశ్చ అస్తమయే తథా. చిన్న సుభాషితంలో ఎంత గొప్ప భావన చూడండి. సంపద కలిగిన విపత్తు వాటిల్లిన మహాత్ములు ఒకేలా ఉంటారు. ఆకాశంలో సూర్యుడు ఉదయిస్తున్నా అస్తమిస్తున్నా కూడా ఆకాశం ఎర్ర రంగులో ఒకేలా ప్రకాశిస్తుంది. విడిగా ఫోటో చూస్తే ఆ అరుణిమను చూసి అది సూర్యోదయమో సూర్యాస్తమయమో చెప్పలేరు. అలా ఉంటారు మహాత్ములు. అలా ఉండగలగటాన్ని సమత్వం యోగ ఉచ్యతే అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కర్మయోగికి ఉండాల్సిన ముఖ్య లక్షణం మానసిక సమతుల్యత. అందువల్ల అర్జున ఈ సమతుల్యతను పెంపొందించుకో అంటున్నాడు.
యోగస్థ కర్మాణి కురు, ఆ సమత్వంలో ఉండి నువ్వు చేయాల్సిన కర్మలను చెయ్యి. ఏ కర్మ చేసినా అందులో ఎంతో కొంత ప్రమాదం పొంచి ఉండనే ఉంటుంది. రోడ్డు దాటడం కూడా ప్రమాదమే. నమ్మకం లేకపోతే ఏ ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళి చూసినా ఆ నిజం మీ కళ్ళ ముందు ఉంటుంది. ఒక్కోసారి ఆసుపత్రికే కాదు, సరాసరి ఇంకో లోకానికే తీసుకువెళ్తుంది ఆ కర్మ. అందువల్ల ప్రమాదం లేని జీవితం అంటూ లేదు. సాహసం చెయ్యాలి, అదే సమయంలో ఏం జరిగినా తట్టుకునే సమతుల్యత ఉండాలి. ఎలా? సంగం త్యక్త్వా, బాహ్య విజయం నుంచి ఆంతర విజయం వైపుకి దృష్టి మరల్చటం ద్వారా. సంగం అంటే బంధకత్వం. దేని మీద బంధకత్వం? ప్రాపంచిక విజయాల మీద బంధకత్వం. మరి ఆధ్యాత్మిక ఎదుగుదల మీద బంధకత్వం పెంచుకోవచ్చా అంటే నిక్షేపంగా పెంచుకోవచ్చు అంటున్నది శాస్త్రం. దేనితో బంధమైన సమస్యను సృష్టించవచ్చు, కానీ బంధాలకు అతీతమైన దానితో బంధం పెంచుకుంటే ఏ సమస్య ఉండదు. ఆధ్యాత్మిక చింతన మీద బంధం, భగవంతుని మీద బంధం, శాస్త్రం మీద బంధం పెంచుకోండి. అవి ఏమీ ప్రతికూల ఫలితాలనివ్వవు. నిజానికి వాటికి దూరంగా జరిగితేనే సమస్య. సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా, జయాపజయాల మీద సరి అయిన దృక్పథం పెంచుకుని సమభావం కలిగి ఉండు. సిద్ధి అంటే జయం, అసిద్ధి అంటే అపజయం, రెండింటినీ సమానంగా స్వీకరించు. కర్మయోగి అంటే సమభావం కలిగిన వాడు. సమత్వం యోగ ఉచ్యతే. కర్మయోగం అంటే ఒక ప్రత్యేకమైన కర్మ కాదు, ఒక ప్రత్యేకమైన మనస్థితి. అందువల్ల అర్జున, నువ్వు కర్మయోగిలా ఉండు. 47, 48 శ్లోకాల్లో కర్మయోగాన్ని కృష్ణ పరమాత్మ టూకీగా ప్రవేశపెట్టాడు. వీటిని బీజ శ్లోకాలు అంటారు. కృష్ణ పరమాత్మే ఈ కర్మయోగం అనే అంశాన్ని మూడవ అధ్యాయంలో వివరంగా చర్చిస్తాడు. అందువల్ల మూడవ అధ్యాయం 47, 48 శ్లోకాల మీద విశ్లేషణ అని చెప్పవచ్చు. మూడవ అధ్యాయంలో కర్మయోగానికి రెండు భాగాలు ఉన్నాయని, అవి కర్మ అని యోగం అని చూస్తాం. కర్మ అంటే సరి అయిన కర్మ చేయటం, సాంకేతికంగా చెప్పాలంటే సాత్విక కర్మలు చేయటం. సాత్విక కర్మలు అంటే పంచమహాయజ్ఞాలు అని వస్తాయి. యోగం కర్మయోగంలోని రెండవ పదం. యోగం అంటే కర్మ పట్ల సరి అయిన దృక్పథం కలిగి ఉండటం. కర్తగా మనం ఒక పని చేస్తున్నప్పుడు దాని మీద మనకు ఇష్టం ఉండాలి. మనం చేసే ఉద్యోగం మనకి ఇష్టం లేదనుకోండి, ఆ పని మీద రోజుకు 8 గంటలు, వారానికి 5 రోజులు, నెలకు 4 వారాలు గడపాలి. అలా ఒక ఏడాది కాదు, 25 నుంచి 30 సంవత్సరాలు అందులోనే మునిగి తేలాలి. అన్ని సంవత్సరాలు ఒక పనిని ఇష్టం లేకుండా విసుగ్గా భావించి చేస్తే అది మన మనసుని కుంగదీసి తద్వారా శారీరక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. అందువల్ల కర్తగా మనం చేసే పని మీద ఆరోగ్యకరమైన భావన పెంపొందించుకోవాలి అంటే చేసే పనిని ప్రేమించడం నేర్చుకోవాలి. అలా ప్రేమించడం నేర్చుకోవాలంటే ఆ పనిని ఈశ్వరునికి అర్పిస్తున్నట్టుగా చేయాలి. అంటే ఈశ్వరార్పణ భావనతో కర్మ చేయాలి. మనం చేసే ప్రతి పనికి ఫలం కూడా వస్తుంది. మన పనిని మన పై అధికారి గుర్తించి మెచ్చుకోవచ్చు, జీతం కూడా పెంచవచ్చు. లేదా మనం తిట్టడమే కాకుండా పని దొంగ అయిన మన జూనియర్కి ప్రమోషన్ ఇవ్వవచ్చు. అతనికి ఎలా వచ్చిందనేది వేరే విషయం. భోక్తగా మనకి జరిగిందేమిటి? భోక్తగా మనం చేసే పనికి ఫలితం మనం ఆశించింది రావచ్చు, ఆశించని ఎదురు దెబ్బ తగలవచ్చు. రెండింటినీ సమానంగా తీసుకోవాలి. అంటే భోక్తగా మనం సమత్వం పాటించాలి. భోక్తగా సమత్వం పాటించాలి అంటే మనకు వచ్చే ఫలం సాక్షాత్తు ఈశ్వరుని నుంచే వస్తున్నది, ఈశ్వరుడు కర్మ ఫలదాత అని అర్థం చేసుకోవాలి. ప్రతి క్షణము మనం కర్తగానో భోక్తగానో ఉంటూనే ఉంటాం. అంటే ఏదైనా కర్మ చేస్తూనో దానికి వచ్చే ఫలాన్ని అనుభవిస్తూనో ఉంటాం. ఇప్పుడు ఈ కర్మయోగం నిర్వచనం మళ్ళీ టూకీగా చూస్తే కర్మయోగంలో కర్మ ప్లస్ యోగం పదాలు ఉన్నాయి. కర్మ అంటే సరి అయిన కర్మ, యోగం అంటే సరి అయిన దృక్పథం. సరి అయిన కర్మ అంటే సాత్విక కర్మలు, పంచమహాయజ్ఞాలు. సరి అయిన దృక్పథం అంటే ఈశ్వరార్పణ భావనతో కర్మ చేయటం, ఈశ్వర ప్రసాద బుద్ధితో ఫలాన్ని స్వీకరించటం. కర్మ చేసేటప్పుడు కర్త అవుతాము, ఫలం స్వీకరించేటప్పుడు భోక్త అవుతాం. కర్త భోక్తలుగా సమత్వం కలిగి ఉండటాన్నే యోగం అంటారు. సమత్వం యోగ ఉచ్యతే అంటే అది అర్థం. ఈ సమభావన లేకపోతే మనసు చాలా ఆందోళన చెందుతుంది. మనసును స్థిరపరచుకోవడం కోసం అనేక సెమినార్లకు వేల కొద్దీ ఖర్చు పెట్టి వెళ్తుంటారు చాలా మంది. కానీ ఒక్క భగవద్గీత చదివి అర్థం చేసుకుంటేనే మీకు ఉచితంగా అద్భుతమైన మార్గం దొరుకుతుంది.